దేవుడు అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అని మనం అనకూడదు. దేవుడిని మనం ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన చేసి చేయటం ద్వారా దేవుడికి అవకాశం కలిగియాలి. ఇప్పుడు దేవుడికి మేలు చేద్దామని ఉంటుంది. మనం ఏం చేస్తాం? ఏదో ఒక ఆ బాధ ఈ బాధ అని ఏ ఏదో ఒక బాధలను నెత్తి మీద పడేసుకుని మనం దేవుడికి ప్రార్థన చేసి ఆ మూడుని పాడు చేసుకుంటాం. పాడు చేసుకుని దేవుడు ఇద్దాం అనుకుంటాడు ఇద్దాం అనుకుంటాడు మనం మన మూడు ఒక పాడు చేసుకుని ప్రార్థన చేయం కదా, ఇంకా అది ఆగిపోయింది. దేవుడి స్వభావానికి విరుద్ధం విరుద్ధంగా ప్రవర్తించలేడు అని వాక్యంలో ఉంటుంది. దేవుడు తన స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తించలేడంట. ఇప్పుడు మనం అడగందే అమ్మైనా అన్నం పెట్టదంట. ఇప్పుడు మనం దేవుణ్ణి అడుగుతూ ఉండాలి, తడతా ఉండాలంట. ఇచ్చేదాకా తడతా విసుకక నిత్యం ప్రార్థన చేయమంటున్నాడు. తడతా ఉండాలి. మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఎప్పుడు కూడా వెతుకుతూ ఉండాలి. ఈ జీవితకాలం అంతా వెతుకుతూ ఉన్నప్పుడు దేవుణ్ణి మనం కనుగొంటాం. దేవుడు మనకి చేయాలనుకునేది చేస్తాడు. అలా ఏంటంటే దేవుడికి అవకాశం కలిగించాలి. మేలు చేయాలని దేవుడు దేవునికి ఉంటుంది. దేవుడు మనం మేలు చేసేటట్టుగా మనం అవకాశం కలిగించాలి ప్రార్థన చేయటం ద్వారా. ముఖ్యంగా దేవుడికి అసహ్యమైన అసహ్యమైన పాపం కాబట్టి దాన్ని జోలు తీయకుండా ఉండటంలో మనం కష్టపడాలి. మన శక్తియుక్తులు ఉపయోగించాలి, మన పూర్ణ బలం ఉపయోగించాలి. ఆ ఓర్పును అనేది చివరాఖరి వరకు మనం ఈ లోకంలో ఎంతవరకు ఉంటామో అంతవరకు కూడా ఆ పవిత్రత కాపాడుకోవటం కోసం మనం కష్టపడాలి. అలా కష్టపడితే దేవుడు అతను ఆ వ్యక్తులను బట్టి దేవుడు సంతోషపడతాడు. పరలోకంలో స్వర్గంలో వాళ్ళకి మంచి ర్యాంకింగ్ ఉంటుంది. ఇప్పుడు యోబు ఇప్పుడు యోబుకి యోబు ఎంతో విలువ ఇచ్చాడు దేవుడు యోబుకి. అబ్రహాము కానీ ఇప్పుడు వీళ్ళంతా ఉన్నారు కదా, మోషేలు కానీ వాళ్ళ లిస్టులో చేరతారు. అలా ఏంటంటే ఈ భక్తి కోసం కష్టపడేవాడు, దేవుడి కోసం, దేవుని మెప్పించటం కోసం, ఈ నీతి క్రియలు జరిగించటం కోసం కష్టపడే వ్యక్తులు తన సుఖభోగాలు వీటిలన్నీ పక్కన పెట్టేసి నీతి కోసం బతికేవాళ్ళు వాళ్ళు మహాత్ములుగా ఇప్పుడు ఈ లోకంలో మహాత్ములుగా ఎంచుతారు. తమ ఆస్తిపాస్తులు అమ్మేసి బీదలకు ఇచ్చి సేవ నిమిత్తం సేవ చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు Mother terisa లాంటి వాళ్ళు. Mother terisa ఆమె కుష్ఠరోగులు కూడా తాకి పరిచర్య అనేది చేసింది. అలా మహాత్ములు అన్నమాట వీళ్ళంతా మహాత్ములు.
అలా పరలోకంలో దేవుడు మహాత్ములుగా ఎంచుతాడు. దేవుడే స్వయంగా అలా ఇలాంటి వ్యక్తుల్ని తమ స్వార్థాన్ని పక్కన పెట్టుకుని భక్తి సాధనలో వీళ్ళంతా దేవుడి చిత్తం ఎతకటంలో, దేవుడు సేవ చేయటంలో వీళ్ళంతా కూడా నిమగ్నం అయిపోయి ఉంటారు. కాబట్టి వీళ్ళ దేవుడు గొప్పవాళ్ళుగా ఎంచుతాడు. అలాంటి గొప్ప వాళ్ళ లిస్టులో రావాలి అంటే దేవుడు ఇప్పుడు ఆ ఆ విధంగా నడుచుకుంటే ఆ లిస్టులో నువ్వు నేను కూడా ఉంటాం. మత్తయి శుభవార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమింపలేనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను. bible సార్ మొత్తం మొత్తం పిండం అంటే ఈ రెండు ఆజ్ఞలు వస్తాయి మెయిన్గా. దేవుడు మన నుంచి ఆశించేది ఈ రెండు. సంపూర్ణంగా భక్తి చేయాలి. అన్నిటికంటే భక్తి ఫస్ట్ భక్తి. ఇప్పుడు మన ఆస్తి అంతా కూడా అమ్మేసి బేదలకు ఇచ్చేసిన, ఒంట్లో అవయవాలన్నీ దానం చేసేసిన, కానీ పరలోకం పోరంట. ప్రేమ లేనివాడు వ్యర్థుడు. ఎన్నుండగానే గణగణలాడే తాళం లాంటి వాడు, కంచు లాంటి వాడు, ఇదంతా ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఉండేవాడే దేవుడికి ఇష్టడు. ఇలా ప్రతి ఒక్కరిని కూడా మనం ఈ లోకంలో అంతకాలం ఈ ప్రేమ భావంతో చూడగలిగినప్పుడు మనం దేవునికి ఇష్టడుగా ఉంటాం. మన స్థానం దేవుడు దేవుడి దగ్గర గొప్పగా ఉంటుంది. మనం ఏంటంటే లోకంలో కూడా ఈ రెండు ఆజ్ఞలు అనేది ఖచ్చితంగా మనం అంతా నెరవేర్చాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. ఈ అంతం వరకు కూడా ఈ క్రియలు ఎవరైతే చేస్తూ ఉంటారో, ఇబ్బంది అయినా ఏదైనా సరే, వాళ్ళు వాళ్ళు దేవుడి కుమారులుగా కుమార్తెలుగా ఎంచబడతారు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.